భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని లక్ష్మీదేవిపల్లి మార్కెట్ యార్డ్ నుండి కొత్తగూడెంలోని పోస్ట్ ఆఫీస్ సెంటర్ వరకు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ ఫ్లాగ్ మార్చ్లో స్థానిక పోలీసులతో పాటు బెటాలియన్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోస్టాఫీస్ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రోహిత్ రాజ్ మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఓటర్లందరూ తప్పనిసరిగా అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఓటు హక్కు వజ్రాయుధం లాంటిదని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కు ద్వారానే తమకు కావలసిన వారిని ఎన్నుకునే హక్కు ఉంటుందని, అందుకోసం ప్రతి ఒక్కరూ పోలింగ్ బూతుల వద్దకు చేరుకొని ఓటు హక్కును వినియోగించుకోవాలన్నారు. ఎలక్షన్ రోజును హాలిడేగా భావించకూడదని, తప్పనిసరిగా పోలింగ్ బూత్ వద్దకు వచ్చి రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ఉపయోగించుకోవాలన్నారు. రాత్రింబవళ్లు పోలీస్ సిబ్బంది చెక్ పోస్టుల వద్ద కష్టపడుతున్నారని, ఇన్ని రోజులు కష్టపడ్డారని, మరి 4-5 రోజులు కష్టపడితే ఫలితం దక్కుతుందన్నారు. ఈ సందర్భంగా సిబ్బందిని ఆయన అభినందించారు. ఓటర్లు ఎలాంటి ప్రలోభాలకు గురికావద్దని, స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎన్నికల్లో గొడవలకు తావు లేదని, గొడవలు జరిపితే చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో కొత్తగూడెం, పాల్వంచ డీఎస్పీలు, బెటాలియన్ అధికారులు, సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, మే 13వ రోజు మనం పార్లమెంట్ ఎలక్షన్స్ పోలింగ్ డే ఉంది. సో దీనికి సంబంధించి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ తరఫున ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఓటర్ అవేర్నెస్, అదేవిధంగా free and fair elections conduct చేయడానికి పోలీస్ వారు సిద్ధంగా ఉన్నారని తెలియపరచడానికి ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి కూడా అందరికి కూడా వినతి ఏంటంటే, అందరూ కూడా తమ ఏదైతే ఓటు హక్కు ఉందో అది వినియోగించుకొని భారత రాజ్యాంగం అదేవిధంగా భవిష్యత్తు నిర్మాణం కోసం మీరు కూడా తోడ్పడాలి. ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ఎన్రోల్ అయిన ఓటర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటి నుంచి బయటికి వచ్చి ఒక బ్రైట్ ఫ్యూచర్ కోసం వాళ్ళు కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించాలని కోరుకుంటూ ఈరోజు ఫ్లాగ్ మార్చ్ సంబంధించింది పాల్గొన్న అధికారులు సిఆర్పిఎఫ్, కొత్తగూడెం పాల్వంచ డిఎస్పీలు, అదేవిధంగా ట్రైనింగ్ ఏఎస్పీ గారు అందరికీ కూడా, అదేవిధంగా పాల్గొన్న సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.